హాయ్ అండి, welcome to Sresta Fashion Designs. ఈరోజు నేను మీకు ట్రెండింగ్లో ఉన్న పఫ్ స్లీవ్స్ని కటింగ్ చేసి కుట్టి చూపిస్తాను. దానికోసం ఇక్కడ నేను మెజర్మెంట్ హ్యాండ్ అయితే తీసుకుంటున్నాను. ముందైతే లైనింగ్ మీద కట్ చేస్తున్నానండి. హ్యాండ్ పొడవు వచ్చేసి పదకొండున్నర ఇంచులు ఖర్చులతో సహా తీసుకున్నాను. తర్వాత ఈ వెడల్పు వచ్చి పదిన్నర ఇంచులు తీసుకున్నాను. మూడు ఇంచులకి డౌన్ చేసినాను చూడండి. ఇప్పుడు ఇక్కడ మెయిన్ ఉంటుంది. అయితే మనం ఇక్కడ మన దిక్కు క్లోజ్ వైపు ఒక రెండున్నర ఇంచులు ఒక్కొక్క మార్క్ పెట్టుకొని ఒక ఐదు ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ రెండున్నర ఇంచులు ఏది ఉందో ఇట్లా ఒక బాక్స్ లాగా గీసుకున్నాను చూడండి. మళ్ళీ నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అయితే ఇక్కడ చూడండి, మనం ఎంతైతే కింద టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ పైన పఫ్ దగ్గర వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకోవాలి మనము. తీసుకొని ఈ కొంచెం క్లా క్రాస్గా వస్తుంది కదా లైన్, ఇట్లా క్రాస్గా జాయిన్ చేసేసుకొని తర్వాత ఇప్పుడు మనకి ఏ మెజర్మెంట్ అయినా అంటే చంక రౌండ్ కానీ చేయి లూజ్ రౌండ్ కానీ మనము గీసుకున్న ఈ లైన్ తర్వాతనే మనం కొలుచుకోవాలి దాన్ని. ఇక్కడ ఏడు ఇంచులు చంక రౌండ్ ఉంది, తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచు నేను ఖర్చుల కోసం తీసుకున్నా. ఇక్కడ చూడండి ఫైవ్ ఇంచెస్ చేయి లూజ్ అంటే టోటల్గా టెన్ ఇంచెస్ రౌండ్ ఇట్లా తీసేసుకొని దాని తర్వాత మనం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చుల కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. చూడండి ఈ విధంగా మనమైతే ఈ లైన్స్ని, ఈ ఫిట్టింగ్ లైన్స్ని కలిపేస్తున్నాను. తర్వాత ఇది ఖర్చు కోసం ఈ విధంగా గీసిన తర్వాత ఇక్కడ ఆర్మ్ హోల్ గీస్తాను చూడండి. ఇప్పుడు రౌండ్ నేను చూడండి ఇక్కడ నుండి జస్ట్ ఇట్లా మనం హ్యాండ్ షేప్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. మధ్యలో ఇది తీసుకుంది ఎక్స్ట్రా భాగము, మనం ఇక్కడ ఫ్రిల్ కోసం డిజైన్ కోసం అది తీసుకున్నాం అనమాట. అది ఎట్లా కుడతాను ఏందనేది చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇన్ఫర్మేషన్ ఏది కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద నేను కటింగ్ చేసి చూపిస్తాను. నేను ఓన్లీ వన్ హ్యాండ్ మాత్రమే కట్ చేస్తున్నాను. మీరు టూ హ్యాండ్స్ చేసుకోవాలంటే రెండు మడతల మీద వేసుకొని కట్ చేసుకోండి. ఇది ఓన్లీ సింగిల్ హ్యాండ్. చూడండి ఈ కట్స్ ఈ ఖర్చులన్నీ నేను ఇట్లా మనం గీసుకున్న దగ్గర ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ సీదా వైపు వేసేసి ఇప్పుడు మనం ఈ గీసుకున్న పార్ట్ ఏదైతుందో అది మనకు బయటికి వచ్చేలాగా మనం వేసుకొని కుట్టుకోవాలి. చూడండి ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ రైట్ సైడ్ మీద ఈ లైనింగ్ క్లాత్ వేసేసినాను. వేసి ఈ విధంగా హాఫ్ ఇంచు మనం కింద ఎడ్జ్ భాగం ఉంటుంది కదా, మనకు చేయి భాగము రౌండ్ చేయి చుట్టూ అక్కడ మనం కుడుతున్నాను చూడండి. కుట్టిన తర్వాత లైనింగ్ పైన ఒక స్టిచ్చింగ్ వేసేసుకుంటున్నాను. తర్వాత ఈ లైనింగ్ కంప్లీట్గా లోపలికి వెళ్ళిపోయేటట్టుగా పైనుండి ఇంకొక స్టిచ్చింగ్ వేసేసుకుంటున్నాను చూడండి. అది మనం చివరి నుండి వేసుకోవచ్చు, పర్వాలేదు.
ఈ హ్యాండ్ చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుందండి. మొత్తం కూడా హ్యాండ్ ఇట్లా ఈ విధంగా మనం జాయిన్ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే లైనింగ్ అంతా కూడా చూడండి, ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. ఎవరైనా కొత్తగా ఏదైనా డిజైన్ పెట్టమన్నప్పుడు ఈ విధంగా పెట్టండి, చాలా సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. అయితే మళ్ళీ మీకు ఇక్కడ చెప్తా నేను. అయితే ఇక్కడ మనం ఇప్పుడు నేను చేయి ఫోల్డ్ చేసినాను కదా, ఇక్కడ నుండి కరెక్ట్గా మీరు రెండున్నర ఇంచులు క్లోజ్ ఉన్న వైపు నుండి రెండున్నర ఇంచులకి మార్క్ పెట్టుకోండి. ఆల్రెడీ మార్క్ ఉంది, మళ్ళీ మీకు చెప్తున్నాను. రెండున్నర ఇంచులకి పొడవు వచ్చేసి ఐదు ఇంచులు ఉండాలి, ఓకేనా? ఐదు ఇంచుల పొడవు, రెండున్నర ఇంచులు వెడల్పు. ఈ విధంగా అక్కడ నుండి మనకి ఎక్కడి వరకు అయితే ఐదు ఇంచులు వచ్చిందో అక్కడికి మనం స్టాప్ చేసి మళ్ళీ మిషన్ ఇట్లా రిటర్న్ తిప్పేసి సేమ్ మళ్ళీ అదే లైన్ మీద స్టిచ్చింగ్ వేసేసిన చూడండి. ఇప్పుడు మీకు చూపిస్తాను నేను ఎట్లా వస్తుంది అనేది. ఈ విధంగా జాయింట్ అయిపోతుంది మధ్యలో క్లాత్. ఇప్పుడు ఈ భాగంను మనకి ఎక్స్ట్రా వచ్చింది కదా, దీన్ని ఈ విధంగా లోపల సైడ్ ఫోల్డ్ చేసేసుకోవాలి. చూసారా, మీకు అర్థమైంది కదా? ఈ విధంగా ఫోల్డ్ ఈక్వల్గా ఫోల్డ్ చేయాలండి, మధ్యలోకి వచ్చేటట్టుగా చేసి ఒక లైన్ మనము స్టిచ్చింగ్ వేసేసినామంటే ఇంకా ఎక్కడ జరగకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ ఒక స్టిచ్చింగ్ రావాలి, తర్వాత ఇక్కడ వచ్చేసి పఫ్ వస్తుంది. అయితే ఇప్పుడు ఈ ప్లేస్లో కూడా నేను చిన్నగా పఫ్ పెట్టుకుంటున్నాను. మీరు పఫ్ పెట్టుకోవద్దు అనుకుంటే జస్ట్ ఒక లైన్ గీసి పెట్టేసేయండి, అక్కడ హాఫ్ ఇంచ్ లైన్ మధ్యలో పెట్టండి, సరిపోతుంది. నాకు ఇక్కడ కూడా పఫ్, ఎందుకంటే ఇది టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను కాబట్టి ఫ్రిల్ లాగా వస్తుంది కింద నుండి కూడా అని చెప్పి నేను ఇక్కడ చిన్నగా పఫ్ ఇస్తున్నాను చూడండి. మీరు రెండున్నర ఇంచులు తీసుకోవచ్చు, లేదు అంటే ఆ వెడల్పు తగ్గించి కూడా తీసుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచు కూడా మీరు తీసుకోవచ్చు. కాకపోతే చాలా చిన్నగా కనిపిస్తుంది, అంటే మన దగ్గర క్లాత్ ఉన్నదాన్ని బట్టి అనమాట. ఈ క్లా ఈ పఫ్ డిజైన్ కుట్టడానికి కొంచెం క్లాత్ అయితే ఎక్కువనే పడుతుందండి, లైనింగ్ కానీ క్లాత్ కానీ కొంచెం ఎక్స్ట్రానే తీసుకోవాలి మనం ఎప్పుడైనా డిజైన్స్ కుట్టేటప్పుడు. చూడండి ఈ విధంగా ఇప్పుడు ఈ మూడు ఇంచులకైతే మార్క్ పెట్టుకున్నాం కదా పైన షోల్డర్ దగ్గర, కింద వచ్చేసి రెండున్నర ఇంచులు. మనము ఈ పఫ్ కోసం అయితే త్రీ త్రీ ఇంచెస్, మనకు సెంటర్ నుండి ఇటు త్రీ ఇంచెస్ అటు త్రీ ఇంచెస్, ఓకేనా? అయితే ఇవి ఆపోజిట్గా పెట్టాలండి కుచ్చులు ఫ్రిల్ పెట్టేటప్పుడు. చూడండి ఇటు పెట్టేటప్పుడు ఈ వైపే పెడుతున్నాను, ఆ వైపు పెట్టుకుంటున్నాను మధ్యలోకి వచ్చే వరకు. తర్వాత మధ్యలోకి వచ్చాక మళ్ళీ ఆపోజిట్ నా ఎదురు వైపుకి ఫోల్డ్ చేస్తున్నాను. ఒక నాలుగు నాలుగు ఫ్రిల్స్ అయితే నాకు ఇక్కడ వచ్చేసినాయి చూడండి. ఈ విధంగా పఫ్ వచ్చేస్తుంది, చాలా అందంగా ఉంటుందండి చూడ్డానికి. నేను ఇప్పుడు ఇంకా కొంచెం డిజైన్ చేయడానికి ఇక్కడ లేస్ వేస్తున్నాను. అయితే మనం బార్డర్ ఉన్న బ్లౌజెస్కి మాత్రమే డిజైన్ వేసుకోవాలి అన్నట్టు ఏమి ఉండదండి. మనకు ఆల్రెడీ శారీస్ ఉంటాయి, వాటికి మేము మనం వేరే మ్యాచింగ్ బ్లౌజెస్ తీసుకుంటాం కదా. ఇట్లా బుటా ఉన్న వాటికి కూడా ఈజీగా ఈ విధంగా లేస్ వేసి మనం చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఎక్కడైతే మనము ఆ ఫ్రిల్ కోసం కుట్టు కుట్టినామో ఆ కుట్టు దగ్గర నుండి నేను ఇక్కడ డోరీ తీసుకుంటున్నానండి. ఒక హాఫ్ మీటర్ తీసుకోండి సరిపోతుంది.
గోల్డ్ జరీ థ్రెడ్ మనం ఏదైతే డోరీస్కి బ్లౌజెస్కి పెడతామో డోరీస్ కట్టడానికి అదే థ్రెడ్ అండి. ఇక్కడ చూడండి, మనం సెంటర్కి ఆ హాఫ్ మీటర్ని మధ్యలోకి పట్టుకొని ఫస్ట్ అక్కడ లాక్ చేసేసేయాలి. స్టార్టింగ్లో లాక్ చేసినాక మెల్లిగా మన చెరో చేతిలో రెండు ఉంటాయి కదా థ్రెడ్స్, అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి ఇట్లా అల్లినట్టుగా నేను మీకు దగ్గర నుండి చూపిస్తున్నా చూడండి. ఇట్లా కొంచెం అల్లినట్టుగా వేస్తూ ఉండాలి. అంటే అల్లడం అంటే ఎక్కువ సార్లు కాదు, జస్ట్ మారుస్తూ ఉండాలి. ఈ చేయిలోని తాడు ఆ చేయిలోనికి మార్చాలి అంతే, జస్ట్ ఇలా ఈ విధంగా. ఓకేనా? ఇట్లా వేయడం వల్ల నీట్గా వస్తుంది. మీకు మొత్తం కుట్టినా కూడా చూపిస్తా చూడండి, మీకు ఐడియా వస్తుంది. నీట్గా చాలా సింపుల్గా మనకు మంచి డిజైన్గా కనిపిస్తుందండి. ఇట్లా నెమ్మదిగా ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, చాలా సింపుల్ అండి ఇది, చాలా అందంగా కూడా ఉంటుంది ఈ డిజైన్. ఈ విధంగా మనం పెద్దవాళ్ళకి పెట్టినా పిల్లలకి పెట్టినా ఎవరికైనా కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం చేసి లాస్ట్కి అయితే లాక్ చేసేసి, లాక్ చేసిన తర్వాత ఈ విధంగా థ్రెడ్స్ కొంచెం కొంచెం వదిలేసి మనము చిన్నగా మనమైతే డోరీస్ పెట్టినాక మనం చిన్నగా ట్రయాంగిల్స్ లాగా కుడతాం కదా, మరి అవే ఇక్కడ నేను క్లాత్తో హ్యాంగింగ్స్ లాగా పెడుతున్నా చూడండి. వీటికి ఇట్లా చిన్న సైజ్ అంటే టూ టూ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది ఆ క్లాత్. ఇట్లా టూ ఇంచెస్ పొడవు, టూ ఇంచెస్ వెడల్పు ఈ విధంగా తీసుకొని రెండిటికి రెండింటిని యాడ్ చేసేయాలి. అయితే ఇంత పొడవు వద్దు మాకు డోరీ అనుకుంటే కొంచెం చిన్నగా కట్ చేసుకొని మీరు వీటిని కుట్టొచ్చు. తర్వాత ఇట్లా ఒకవేళ పెద్దగా పెట్టుకున్నా కూడా చిన్నగా ఇక్కడ నాట్ వేయొచ్చు. నేనైతే నాట్ వేస్తానని కొంచెం పెద్దగా పెట్టినాను. ఈ విధంగా నాట్ వేసి లాక్ చేసేయచ్చు వాటిని పోకుండగా. చూడండి ఎంత చక్కగా ఉంటుందో ఈ హ్యాండ్. బ్లౌజ్కి కుట్టిన తర్వాత అయితే చాలా నీట్గా ఉంటుంది, మంచి చాలా లుక్ ఉంటుందండి. ఇది ఒక మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి puff sleeves ఇవి. తప్పకుండా ట్రై చేయండి కొత్తగా నేర్చుకునే వాళ్ళు. ఇదండి ఈరోజు వీడియో, మీకు ఇన్ఫర్మేటివ్ ఉంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.